ఒరే అబ్బాయి, ఒరే.
అమ్మాయి గంగరే ఓ రైలు వచ్చిండ్రు, బంగారే చిన్నమ్మ చింతల్లి, అయ్యలు చిన్నారే అమ్మలు పెదారే, బంగారు చిన్నారే బరగర బుజ్జోరే, అయ్యలో ఓ రైలు వచ్చిండ్రు, సారాయి లేకపోయే బియ్యమేమో కరువాయి అమ్మో, సారాయి లేకపోయే బియ్యమేమో కరువాయి, కూరలని పిరిమాయే పిల్లలేమో జాకాయే, బంగారే ఓ రైలు వచ్చిండ్రు, తంగరే చిన్నమ్మ చింతల్లి, సరసాలు ఎక్కువ అమ్మో. బంగారే ఓ రైలు వచ్చిండ్రు. అమ్మా పిలిచావా?
ఎక్కడికి వెళ్ళావురా?
అమ్మో అక్కడ మేళం వాయిస్తుంటే పోయానే.
అయ్యా పెళ్లి దగ్గరికి వెళ్ళావా?
అమ్మా అది పెళ్ళా భలే ఉందమ్మా.
ఎట్లా ఉందిరా?
తోరణాలు, అన్నాలు, మేళాలు, తన్నుకోవటం.
తన్నుకునేదేందిరా?
అవునే, చాలా మంది నిలబడి ఉన్నారు. ఒక అబ్బాయి అమ్మాయి కూర్చుని ఉన్నారు. వాళ్ళకి ఎదురుగా ఒక ఎర్రటాయన కూర్చొని అదేందో భాషలో తిట్టి తిట్టి ఒక తాడు చేతికిచ్చి కుర్రోడికి సైగ చేశాడు. ఆ అబ్బాయి గబ్బక్కలేసి అమ్మాయి మెడలో కట్టి పీటి పడేశాడు. ఇక ఆ అమ్మాయి కోపం వచ్చి అమ్మా పళ్ళెంలో బియ్యం ఉంటే తీసుకొని ఆయన నెత్తిన పోసింది. ఆ అబ్బాయి కూడా కోపం వచ్చి నెత్తిన పోసాడు బియ్యం. ఇద్దరు పోసుకొని పోసుకొని పళ్ళాలు తీసుకొని తన్నుకుంటుంటే అంతా నవ్వుతారే కానీ ఒక్కరైనా తప్పించలేదమ్మా. అదేందో పాలలో ఉంగరం వేసి ఇద్దరు చేతులు పెట్టించారమ్మా. ఆ అబ్బాయికి తెలియకుండా చల్లగా లాగేసిందమ్మా. అమ్మో ఆ అమ్మాయి టైగర్ నాగేశ్వరం మీద పెద్ద చేయి అమ్మో.
తన్నుకోవడం కాదురా, అరివేణి బాణ, తలంబ్రాలు, ఉంగరం, పెళ్లికి అంతేనయ్యా.
అమ్మా మరి తాలిబొట్టు పెళ్లి కూతురు మీద కట్టాడిందమ్మా.
అంతేరా.
నేను అట్లా అనుకోవటంలా.
మరి ఎట్లా అనుకుంటున్నావయ్యా?
కష్టపడి పెళ్లి చేయించాడు కదా, తాలిబొట్టు పంతులు గారు మెడలో కడితే భలే ఉండేదమ్మా.
ఛీ, తప్పురా. చూడరా, ఆ పెండ్లైన అబ్బాయి నీ కాడికి చిన్నోడు, బిఏ చదివాడు, 1,00,000 రూపాయలు కట్నం, అప్పుడే పెండ్లి కూడా అయిపోయింది. నాకు పుట్టావు, ఏనాడు చేసుకున్న కర్మో, మీ నాయన ఎంత మంచోడో ఇటువంటోడు పుట్టావు.
కర్మేనమ్మా, లేకపోతే మా నాయనే పుట్టాల్సింది నీకు.
ఛీ, నోర్మయ్ యాదవా.
ఏమన్నానే?
ఒరేయ్, ఆ బడి అట్లా నాశనం చేసుకుంటివి, లేకపోతే ఈ పాటికి బాగా చదువు వచ్చేది. ఆ పెండ్లి కూతురంటే అమ్మాయిని తెచ్చి నీకు కూడా పెళ్లి చేసేదాన్ని. అదిగో గంగాబాయి అప్పుడే బడికి కూడా వెళ్తుంది.
ఏడ్చిందిలే పాపిష్టముండా.
ఒరే ఒరే, ఆ అమ్మాయి ఇంటదా?
ఇంటే నాకేం, నేనంటే అమ్మాయికి భలే భయం, చాలాసార్లు కొరికా.
ఛీ, తప్పురా. ఏ సుభద్రతమ్మా, ఏందో అబ్బాయి నువ్వు మాట్లాడుతున్నారు? ఇంకేముంటది, ఈడు చదువు సంగతే. ఏం చదువులే, పాడు చేసుకున్నాడు. ఇప్పుడు దాకా ఉంటే నాలాగా ఎంతో చదివేవాడు.
ఏడ్చావులే, నీ చదువు సంగతి నాకు తెలుసు.
నోరు మూయరా.
అమ్మో ఇప్పుడు పుస్తకాలు తీసుకెళ్ళి బడిలో పెట్టి సాయంత్రం దాకా గడ్డేమలో తిరుగుతుంటదే.
తప్పురా.
ముఖం పగులుద్దిరో, నా సంగతి నీకు తెలియదు కావాలా?
ఏడ్చాలే పో, మా నాయన కేకేస్తా. అయ్యా మా నాయన అంటే ఏమనుకున్నావు? ఎలక్షన్ 5 సార్లు ఓడిపోయి మళ్ళీ నిలబడ్డాడు. మా నాయనకి అసలు సిగ్గే లేదు.
చిచ్చి, బుద్ధి లేదురా నీకు. ఇటువంటి వాళ్ళకు బుద్ధి రావాలంటే కొత్తగా ఓ పంతులు గారు వచ్చి మన ఊళ్ళో బడి చెప్తున్నాడు. ఆయన గాని ఈయన్ని సాని పట్టడు, అప్పుడు ఈడి మతం అణగదు.
ఏడ్చాలే పో అమ్మా, దీని ముఖమే ఎలక్షన్ ఓడిపోయినాడు ముఖమే.
ఛీ, తప్పురా. నువ్వే ఆ అమ్మాయి చెప్పిన బడిలోకి వెళ్ళి బాగా చదువుకో, ఆ బడిలో వదిలిపెడతా.
నేను బడికి పోను.
నువ్వు ఆఫీసర్వైతేనే పొంగిపోతా కొడకా.
అమ్మో చదువులో ఏముందమ్మా నే బడికి పోనే తల్లి, చదువులో ఏముందమ్మా నే బడికి పోనే తల్లి, పంతులు గారి దొడ్లో అనే దొంగ టెంకాయలు కోస్తా, మన పంతులు గారి దొడ్లో అనే దొంగ టెంకాయలు కోస్తా, మన పంతులు గారి దొడ్లో అనే దొంగ టెంకాయలు కోస్తా.
దేనికనరా?
ఇప్పుడు బళ్ళోకి ఎవరు పోతున్నారే? సైకిల్ వేసుకుని అమ్మాయిల కోసం అబ్బాయిలు, అబ్బాయిల కోసం అమ్మాయిలు గొంతుల్లో తిరగడమేగా.
వామ్మో, తప్పు, బడికి పదా.
నన్ను బడికి పోమంటే బాయిలో పడతా.
అమ్మో అమ్మో, ఆ పని చేయబాకు నాయన. ఒక్కగానొక్క బిడ్డవి, ఆపరేషన్ కూడా చేయించుకుని నీ మీద ఆశలన్నీ పెట్టుకుని బ్రతుకుతున్నాం. అయ్యా, ఏ మాటలు రాయి.
ఎందుకమ్మా ఏడుస్తావు?
నీవు బిడ్డవు కదా, మేము చచ్చినాక నీ చేత తలకొరువు పెట్టించుకుంటే నేరుగా మేము స్వర్గానికి పోతామయ్యా, అది మా కోరిక.
అమ్మా నువ్వు ఏడబాకోవే, మీ ఇద్దరికి రేపే తల కొరుగు పెట్టి ఎల్లుండి దినం చేస్తా.
ఛీ, తప్పురా. రా, తల దువ్వుకో, మళ్ళీ వదిలిపెడతా.
నా క్యాబొద్దు, బోడిగుండు చేయించుకుంటా, గాలాడుద్ది.
ఛీ, తప్పు. బాగా షోక్గా ఉండి చదువుకుంటే మన పెళ్ళైన అమ్మాయి కన్నా ఇంకా ఎర్రటి అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేస్తా.
అమ్మా నాకు ఎర్రటమ్మాయి వద్దు, నల్లటమ్మాయి కావాలా?
ఏంటిరా? మరి ఏడ్చాలే, ఎర్రటమ్మాయి అయితే నా మనవలు కూడా ఎర్రగా పుడతారు.
నాకొద్దు, నాకు నల్లటమ్మాయి కావాలా?
తప్పురా.
నాకు నల్లటమ్మాయి కావాలా?
సరే, నల్లటమ్మాయిని చేస్తా, రా బడికి పోదాం.
నల్లగా ఉండాలి చూస్తానుగా, ఎరుపు ఎక్కడన్నా తగిలిందా ఇంటి మొత్తాన్ని కొరుకుతా.
ఛీ, తప్పురా, బడికి పోదాం రా.
నేను రాను పో.
చదువుకోక ఏం పని చేసుకుని బతుకుతారా?
అమ్మా నేనే ఎలక్షన్ అటు ఇటు డబ్బులు తీసుకొని బతుకుతా.
వామ్మో, అట్లా చేయకూడదు, బడికెళ్ళి.
దాని సూపు ఏం సూపని? పెళ్ళాం బిడ్డలు తిండి లేక ఆకలి నానా అని అడుగుతుంటే సంపాదించిన మొత్తం కళ్ళు తాగి బిడ్డలకెళ్ళి మాగానుగా చూస్తుంటాడే వాడి సూపమ్మ దీని సూపు.
ఒరే ఒరే, నీకేమైనా పుట్టిందా ఎరా?
నాకు దిష్టి తీస్తే కానీ బళ్ళో పోను.
రారా, కూర్చో, దిష్టి తీస్తా.
ఉప్పు తవద్దు, నాకు బొమ్మ తెచ్చి తీయాలా?
థు, థు, థు. లేచి కాళ్ళు కడుక్కుని దండం పెట్టయ్యా.
నేను కాలు కడుక్కోను.
కాళ్ళు కడుక్కుందే దండం పెట్టకూడదయ్యా.
అదేంది, అప్పుడు మా బండిలో ఒక పంతులు గారు కాశీలో పూజ చేసేవాడు పలారం కోసం.
అమ్మో తప్పురా, లక్ష్మీదేవికి దండం పెట్టు.
నేను లక్ష్మీ దండం పెట్టను, దరిద్ర పెద్దమ్మ దండం పెడతా.
అయ్యో అయ్యో, దరిద్ర పెద్దమ్మ అనకూడదురా.
నీకేం తెలిసే, లక్ష్మి పేదవాళ్ళ నోరు కొట్టేవాళ్ళు ఇళ్లలోనే ఉంటది. పెద్దమ్మ అన్ని ఇళ్ళు తిరుగుతుంటది, చల్లని తల్లి.
అమ్మో అట్లా అనకూడదురా.
అవునమ్మా, ఒక్కొక్క రాజకీయ నాయకుడికి ఓట్లు పోలింగ్ రోజున ఎక్కువ నెత్తిన సీటు పోతే గానీ దిగదు అమ్మ.
ఛీ తప్పయ్యా, దండం పెట్టుకో, బడికి పోదాం.
నువ్వు పాట పాడు, నేను దండం పెడుతుంటా.
సరే పెట్టు.
ఏం పాట పాడతా?
రాముడు అడవికి పోయేటప్పుడు పాట.
బడికి పోయేటప్పుడు అడిగిపోయే పాట ఎందుకే, నాకొద్దు, నా కృష్ణుడి మీద పాట కావాలా?
ఏదైతే రా.
నా కృష్ణుడి మీదే కావాలా? ఆయన అడిగి పోడు, ఇంట్లో ఉండడు, ఎప్పుడు చూసినా ఆడవాళ్ళనే ఉంటాడు.